తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల చెలరేగిన అంతర్గత విభేదాల గురించి చూశాము. ఈ నేపథ్యంలో స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే kadiyam srihari మరోసారి సంచలనమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. తన ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో తానెప్పుడూ రౌడీ రాజకీయాలు చేయలేదని, తుపాకులతో బెదిరించి వసూలు చేయలేదని, అక్రమాలకు పాల్పడలేదని వ్యాఖ్యానించారు. ఇప్పుడు శ్రీహరి చేసిన ఈ మాటలు పరోక్షంగా మంత్రి కొండా సురేఖన లేదా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారా అనేది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఇటీవల మంత్రి కొండా సురేఖ కుమార్తె కొండా సుస్మిత చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో కలకలం సృష్టించాయి. cm revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, kadiyam srihari వంటి నాయకులు తమ కుటుంబంపై రాజకీయ కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై సురేఖ దంపతులు రేవంత్ రెడ్డితో భేటీ అయి వివరణ ఇచ్చారు. తర్వాత కొండ సురేఖ మీడియా ముఖంగా క్షమాపణలు కూడా చెప్పారు. అయితే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఓ సభలో kadiyam srihari మాట్లాడారు. ఈ వ్యవహారం ముగిసిందని చెప్పుకుంటూనే నేను ఎప్పుడూ వారిలాగా తుపాకులతో బెదిరించి వసూలు చేయలేదని, ముప్పై సంవత్సరాల్లో ఎక్కడా అక్రమాలకు పాల్పడలేదని, గన్పెట్టి ఎవరిని బెదిరించిన పాపాన పోలేదని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. అయితే దీన్ని విశ్లేషకులు ఏ కోణంలో చూస్తున్నారంటే, ఇంతకీ మీరు చేయలేదు సరే ఎవరు చేశారు అన్నట్టు వ్యాఖ్యానిస్తున్నారు. అంటే కొండ సురేఖను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారా అని ప్రశ్నిస్తున్నారు. కొండ సురేఖ వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణిగింది. ఇంతలోనే కడియం మాటలతో అసలు పార్టీలో ఏం జరుగుతుంది, అసలు వివాదాలు వద్దు అన్న తర్వాత కూడా ఇలాంటి వ్యాఖ్యలు బయటకు వస్తే ఏంటి అర్థమని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. cm revanth reddy మాట అంటే ఎవరికి లెక్కలేదా, లేదా రేవంత్ రెడ్డి పట్టు కోల్పోయాడా అంటూ ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఒక వివాదం అయిపోయింది అనుకుంటే మరో వివాదం వస్తుంది. ఇక కడియం శ్రీహరి వివాదంపై సురేఖ స్పందిస్తారా లేదా అనేది చూడాలి. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీలో నేతలు చేసే వ్యాఖ్యలతో పార్టీ ప్రజల్లో పలచగా అవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.